ఆఫీస్కి టైం అవుతుంది, ఎటు పోతుందో ఏం కథనో. ప్రశాంతి, అంటే ఎటు పోయినవే ఇంతసేపు? నేను టిఫిన్ కూడా తినలేదు. ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ కట్టినావా?
అబ్బాబ్బా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కొనుగుతూనే ఉంటావు. ఇప్పుడు ఏంటి?
ఏంటి అంటే నాకు ఒక దిక్కు ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ కట్టవా? నాకు టిఫిన్ కూడా పెట్టవా? అరే నేను ఇంతసేపు చూస్తాను, ఎక్కడ పోతావు?
బట్టలు ఆరడానికి వెళ్ళలేదు, నా రంకు మొగుని కలవడానికి వెళ్ళా. చిచ్చి, ఎప్పుడు అనుమానమే.
ఎప్పుడు నీతో గొడవ ఉండేదే కదా. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ ఏమన్నా కట్టావా లేదా?
టిఫిన్ లేదు, లంచ్ లేదు, బయట చేసేయండి.
నా సంగతి సరేనే, మరి నీకో?
నా గురించి పక్కన పెట్టండి, నేను ఆకలి అయితే వండుకొని తింటాను. ముందు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళండి.
సరే సరేలే, నేను వెళ్తున్నా, డోర్ సరిగా వేసుకో.
ఎందుకు? నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే ఎవడన్నా వస్తాడని అంత అనుమానమా? అంత అనుమానం ఉంటే ఇదిగో లాక్ వేసుకొని వెళ్ళండి.
అమ్మా తల్లి, నీకు దండం. నువ్వు తెరబెట్టుకుంటావో మూసుకుంటావో నీ ఇష్టం. బాయ్, వెళ్తున్నా.
ఎప్పుడు రమ్మన్నాను రా? ఎప్పుడు వచ్చా?
నన్నేం చేయమంటావే? మేయర్ ఇప్పుడే వెళ్ళాడు, ఆయన చూసి నేను వచ్చేసా.
సరే సొల్లాపి టైం వేస్ట్ చేయకుండా వెళ్దాం పద.
ప్రశాంతి, మీ ఆయన దగ్గర లేదు, నా దగ్గర ఏముంది?
పాటలు ఆపుతావా? తొందర కానివ్వు, మా ఆయన వస్తే ప్రాబ్లం అవుతుంది. సరే, మా ఆయన వస్తారు, తొందరగా వెళ్ళురా. సరే.
ఓకే.
ప్రశాంతి, మాకు కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ తీసుకురామా. అబ్బా.
ఇదిగోండి కాఫీ. సారీ అండి, మార్నింగ్ అలా మాట్లాడుకుని ఉండాల్సింది.
ఏంటి, ఇది మా ఇల్లేనా? ప్రశాంతి ఏంది ప్రశాంతంగా మాట్లాడుతుంది? అబ్బబ్బా.
హలో హీరో, ఏమైంది? ఏమో ఆలోచిస్తున్నట్లున్నారు. మీకు చేపల కూర ఇష్టమని చేశాను. మీరు తొందరగా ఫ్రెష్ అయ్యి రండి, తిందురు గాని.
ఏంటి, అమ్మాయి గారు మంచి మూడులో ఉన్నట్టున్నారు. చేపల కూరేనా? నిన్ను కూడా కుమ్మేయమంటావా?
సరే సరే, సరసం ఎక్కువ అవుతుంది. ముందు మీరు ఫ్రెష్ అయ్యి రండి, తింటే నేను పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది. సరే వెళ్ళండి. అరే వెళ్ళమన్నానా?
అబ్బా. అమ్మో, దీని మూడ్ చేంజ్ కాక ముందుకే త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి తిందాము. ఆ తర్వాత
త్వరగా తింటే నేను పడుకుంటాను.
అబ్బబ్బబ్బా, చేపల కూర ఎంత రుచిగా ఉంది. నీ చేతిలో ఏదో మాయ ఉంది, అమృతం. కానీ అప్పుడప్పుడే పిచ్చిదానిలా మాట్లాడుతూ ఉంటావు.
చూడు, నాకు నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయకు.
ఏంటి ప్రశాంతి, ఎప్పుడు చూసినా సీరియస్గా ఉంటావు, కొంచెం ప్రేమగా మాట్లాడు.
ప్రేమ.
మన పెళ్ళయి సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో 5 సార్లు మాత్రమే కలుసుకున్నామే. అబ్బా ప్రశాంతి, నేను కూడా మొగాడిని కదే, నాకు కూడా కోరికలు ఉంటాయి కదనే, నువ్వు ఒక్కరోజు ఒప్పుకోవచ్చు కదనే ప్రశాంతి.
ఏం మాట్లాడుతున్నావు? పొద్దంతా పని చేసి ఈ పని కూడా చేయమంటావా? నాకు ఇష్టం ఉండదు నీకు తెలుసు కదా.
ప్రశాంతి, అట్లా అంటే ఎట్లనే?
అయినా పెళ్లి చేసుకుంటే పక్కన పడుకోవాల్సిందేనా రోజంతా? నువ్వు నీ కామ కొరకలు. ఎప్పుడు చూసినా కాముతో రగిలిపోతూ ఉంటావు, పడుకున్నా కానీ పడుకోలేదని అంటావు. చిచ్చి, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళు వెళ్ళు.
ఎప్పుడు చూసినా నీతోటి ఇదే బాధ. పెళ్ళై సంవత్సరం అవుతుంది, మా అమ్మా నాన్న అడుగుతుర్రు మన్మన్నో మన్మరాలనో ఎప్పుడు ఇస్తావని.
నీకు పనిలేదు, మీ అమ్మ నాన్నకు పనిలేదు, పిల్లలు అంటే పిల్లలు.
ప్రతి మొగాడికి కోరికలు ఉంటాయి. కోరికలు తీర్చుకునడానికి బయట ఆడదాని దగ్గరికి పోవట్లేదు కదా. పెళ్ళాము అని నిన్ను అడుగుతున్నా.
అంత కామంతో ఉంటే బయట దాంతో పడుకో, నన్ను మాత్రం విసిగించకు. పో ఇక్కడ నుంచి.
మన పెళ్ళై సంవత్సరం అవుతుంది, ఎప్పుడన్నా ఇలా ప్రవర్తించానా? నేను కూడా మొగాడినే, నాకు కూడా సుఖపడాలని కోరికలు ఉండవా?
ఏమో ఎవరికి తెలుసు, నీకు ముందే కామ కోరికలు ఎక్కువ అంటున్నావు. రోజు దేని దగ్గర పడుకొని వస్తున్నావో నేను పడుకోవట్లేదని.
చిచ్చి, ఏం మాట్లాడుతున్నావే? నోరు తెరిస్తే పెంట, ప్రశాంతత లేదు. నేను బయటకు వెళ్తున్నా.
అదిగో అదిగో మళ్ళీ బయటికి వెళ్తా అంటున్నాను, దేని దగ్గర పడుకొని వస్తావో?
చిచ్చి.
టీ.
నేను టీ తాగాను, నాకు టీ వద్దు.
నీ గురించి నేను టీ తెస్తే తాగనంటావా?
నేను టీ తాగే మూడ్లో లేను, నేను బయటకు వెళ్ళి తాగుతా.
బయట రుచులకు అలవాటు పడ్డాక ఇంకా ఇంట్లో టీ ఏం తాగుతావులే, బయటకు వెళ్ళి తాగుపో, ఇస్తారు కదా బాగా. ఇది నేను తాగుతాను, నీకొద్దు.
చిచ్చి, దీని నోరు తగిలితే అంత పెంట పెంట ఉంటది. చి.
వీడు ఎక్కడున్నాడు? హలో, డార్లింగ్, గంట నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ట్రై చేస్తున్నా కానీ. ఎక్కడున్నావు? డోర్ బయటనే ఉన్నావా? వస్తున్నానండి.
ప్రశాంతి, ఎవరైనా చూస్తారని భయపడకుండా రావాల్సి వస్తుంది.
చూస్తే చూడని, ఏమవుతుంది, నేనున్నాను కదా నీకు.
నీకేంటమ్మా, నీకున్న ధైర్యం నాకు లేదు.
ఇక ఆపుతావా టైంపాస్ మాటలు? ముందే నీ గురించి గంట నుంచి తయారవుతున్నాను. ఈ వయ్యారాల సొగసు నీకు అర్పిద్దామని కోరికతో ఎదురు చూస్తున్నాను. అయినా పట్టించుకోకుండా ఓ మాట్లాడుతూనే ఉంటావు అసలు.
ఓ, అవునా? ఎందుకు తయారావు? ఎట్లాగో చెడిపోయేదే కదా.
ఇంకా ఆపుతావా? ప్లీజ్ రా, అర్థం చేసుకోరా, ఇంకా తట్టుకోలేకపోతున్నాను రా. ప్లీజ్ రా, నా కోరిక తీర్చురా.
ప్రశాంతి, ఆకలి అవుతుంది. ఏందే ఇంత వేడిగున్నావు? ఒంట్లో బాగలేదేంటి?
నా ఒంట్లో బాగలేని వేడి కాదురా.
మరేంటి?
నాలో రగులుతున్న కోరికరా, నా ఒళ్ళంతా వేడెక్కిచ్చింది. తగ్గించరా, టైం వేస్ట్ చేయకురా, పదరా. రే, ఎవరో డోర్ సౌండ్ కొడుతున్నారా? వెళ్ళి దాక్కో. లేరా, లేవు, లేరా. వీడు వచ్చాడేంటి? ఇప్పుడు ఏం చేయాలి?
ఏంటి సౌండ్? ప్రశాంతి!
మీరా?
ఏంటి టీవీ సౌండా? అనవసరంగా అనుమానించానే. ప్రశాంతి, ఏంటి ప్రశాంతి, ఎంతసేపటి నుండి డోర్ కొడుతున్నా తీయట్లేదు. ఎవరితోనో మాట్లాడుతున్నాం అనుకున్నా, చూసేసరికి టీవీ సౌండా?
హా, నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే నా రకం ముందు తెచ్చుకొని కులుకుతున్నా, కనబడట్లేదా? పొద్దు నుంచి హెడేకే వస్తుంది.
టాబ్లెట్ వేసుకోలేదా మరి?
ఇంట్లో ఉంటే కదా.
అరే చెప్పొచ్చు కదా, నేను వచ్చేటప్పుడు తెచ్చేవాడిని. సరేలే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను పోయి తీసుకొని వస్తా.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు. అరే రారా, రారా.
ఆ? వెళ్ళిపోయిందా?
వాడు వెళ్ళిపోయాడు కానీ నువ్వు వెళ్ళు, వెళ్ళురా.
అమ్మ. ఓకే.
రే, ఆగు, ఆగు.
ఏంటి?
ఇగో, ఇది తీసుకుని వెళ్ళు, తొందరగా తొందరగా వెళ్ళు. ఏ
అయ్యో రాజు తమ్ముడు ఉన్నట్లున్నాడు. ఓ తమ్ముడు ఇట్రా.
అక్క.
ఇట్రా తమ్ముడు.
ఏందక్క? ఏమైందక్క?
ఏడుకో పోయేస్తున్నట్లు తమ్ముడు.
ఏంది?
ఏం తమ్ముడు మధ్యాహ్నం వస్తున్నావు, ఏమన్నా ఒంట్లో బాగలేదా?
అవునక్క, కొంచెం హెడేక్గా ఉంది, బాగాలేదక్క, టాబ్లెట్లకు పోయినా.
అవునా తమ్ముడు. ఏంటి తమ్ముడు ఇంత డల్లుగున్నావు?
ఏం లేదక్క.
మీ ఇద్దరి మధ్య గొడవ రోజు ఇంటనే ఉన్న తమ్ముడు నేను. నువ్వు ఫీల్ గానంటే ఒక మాట.
చెప్పక్క.
ఏం లే తమ్ముడు, మీ ఇంటికి నువ్వు ఆఫీస్కి పోగానే ఎవడో చూస్తున్నా, వాడు నువ్వు వచ్చే ముందర దాకుండి నువ్వు వచ్చే ముందరనే పోతున్నాడు తమ్ముడు ఇంట్లోకి వెళ్ళి.
అయ్యో అక్క, అలాంటిది ఏముండదులే అక్క, నువ్వేదో పొరపాటు పడుతున్నావు.
ఏ లేదు తమ్ముడు, నేను వాళ్ళ ఇక ఈకలు పక్క పక్కలు రోజు చూసి నేను ఓర్వజాలక నీకు చెప్తున్నా మా తమ్ముడు ఏమైపోతాడని. జాగ్రత్త తమ్మి ఇప్పటికైనా నువ్వు.
సరే అక్క, నేను వెళ్తా.
తమ్ముడు ఒక మాట, మళ్ళా నీతోటి మాట్లాడినని ప్రశాంత్తో చెప్పకు, అది ముందే మెంటల్ది, నా మీద గొడవకు వస్తుంది మళ్ళా.
సరే అక్క, ఏం చెప్పనులే. ఏంటి అక్క ఇలా చెప్తుంది? అక్క చెప్పింది నిజమేనా? ఏమో. ప్రశాంతి, ప్రశాంతి లే, టాబ్లెట్లు తీసుకొచ్చిన, లేచి వేసుకొని రెస్ట్ తీసుకో, సరేనా? ఏం అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుందో. నేను రాగానే తలనొప్పి అంటుంది, అసలు బయట వాళ్ళేమో ఇట్లా మాట్లాడతారు. రేపు చెప్తా, ఒక ప్లాన్ వేస్తా. ప్రశాంతి,
వావ్, సూపర్ ఉన్నావు. టీ పెట్టమంటారా?
సరేగా, నీకు హెడేక్ తగ్గిందా?
తగ్గిందండి.
అవునా, నేను చెప్పడం మర్చిపోయా, ఆఫీస్ పని మీద 2 రోజులు ఊరెళ్తున్నా, సరేనా?
అవునా, ఆఫీస్కి సెలవు పెట్టమని అడుగుదాం అనుకున్నాను, నాకు హెల్త్ బాగాలేదు కదా.
ఇది ఉండాలా మరి?
ఏ వద్దులే వెళ్ళు, ఎందుకులే మళ్ళా నా వల్ల హెల్త్ రిస్క్.
ఓకే బంగారం, బాయ్.
బాయ్ బంగారం, జాగ్రత్త. ఎవరో చెప్పిన మాట విని నా భార్యను అనుమానిస్తున్నా. కట్టుకున్న భార్యను అనుమానించడం ఇది తప్పు. హే, నేను చెప్పేది కూడా విను. నీ భార్య మంచిది కాదురా. నీ అంతరాత్మను చెప్తున్నా. నా మాట విని దాన్ని వదిలే. నువ్వు చెప్పింది కూడా కరెక్ట్. నువ్వు వెళ్ళు. మళ్ళీ నోరు మూపియాలంటే ప్రూఫ్ కావాలి కదా.
ఆ వినోద్, ఎక్కడున్నావురా? అర్జెంట్ కదా. ఆ, సరే.
ఏ ప్రశాంతి, ఎందుకు అర్జెంట్ పన్నావు? నాకు భయం అవుతుంది.
ఓరి పిచ్చోడా, నేనున్నాక నీకెందుకురా భయం?
నాకు భయం వస్తుంది. నువ్వేం మాట్లాడుతున్నావు?
మా ఆయన 2 రోజులు ఊరికి వెళ్ళాడు ఆఫీస్ పని మీద. ఏయ్, పద బెడ్రూమ్కి.
రోజు బెడ్రూమేనా? ఎక్కడ కూర్చొని చేద్దామా? కొత్త ట్రై చేద్దాం.
నాకు కొత్తదనం అంటే చాలా ఇష్టం. పద.
మరి పద.
నేనేం తక్కువ చేసినానే? ఇన్ని రోజులు వీళ్ళు వాళ్ళు చెప్తుంటే నేను నమ్మలేదు. నా భార్య అలాంటిది కాదు అనుకో. నన్నే దగ్గరికి రానిత్తలేదంటే దీనికి కోరికలు లేవేమో అనుకున్నా, నేనే ఓర్చుకున్నా. ఇట్ట కాదు చెప్తాను.